ఎప్పుడూ మన మనస్సు వెళ్ళి పరమాత్మలో కలిసి పరమాత్మ గురించినటువంటి ఆలోచనలో మనం ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి ప్రధాన లక్షణమైనటువంటి సమదృష్టి, అందరి యందు సమానంగా చూసేటువంటి దృష్టి మనలో కూడా అలవాటు అవ్వాలి. అర్థమైందన్న? వీడు తక్కువ వాడు, వీడిని దూరం పెట్టు, వీడు రాకుండా గుడి మూసేసుకుంటాను అని ఇట్లాంటి చెప్పడం మాటలు ఉన్నాయి చూసావా, అవి నువ్వు ప్రాపంచిక దృష్టిలోనే ఉన్నావు, పారమార్థిక దృష్టిలో మనం లేము. నువ్వు నిజంగా చూసిన రోజున చండాలుడు, కుక్క మాంసం తినేవాడు, వాడు నీ పక్కన కూర్చున్నా కూడా ఆనందంగా స్వీకరించగలగాలి. ఎందుకని ఎప్పుడు వస్తుంది ఆ లక్షణం? అందరిలో ఆ పరమాత్మను చూడటానికి వచ్చిన అర్హత నీకు కలిగిన రోజున అది వస్తుంది, లేకుండా నువ్వు రాలేవు. దూరం మెయింటైన్ చేయాలని అనుకుంటూ ఉంటావు. అర్థమైందన్నా? కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే, నీ యందు పరమాత్మ తెలిసింది, నీకు ఆత్మ సాక్షాత్కారం కలిగింది, అంతటా నీవు ఆత్మను చూడగలుగుతున్నావు అనుకుంటే దానికి ప్రధానమైన గుర్తు ఏమిటి అంటే నీవు అందరి పట్ల సమానంగా ఉండాలి. తక్కువ ఎక్కువలు మాట్లాడే పని రాకూడదు. మామూలుగా ప్రపంచంలో కులాలు వాడు రాకూడదు, ఇచ్చేయకూడదు అని మాట్లాడుతూ ఉంటారు కదా, అవి రాకూడదు ఇక్కడ. అప్పుడే నువ్వు పరమాత్మని, పరబ్రహ్మాన్ని అందరిలోనూ చూడగలిగిన వాడు. అందుకే కదా అన్నమాచార్య చెప్తాడు, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే. అర్థమైందా? సో అది తెలుసుకున్న వాడికి ఆ ఏనుగు మీద పడే ఎండ, కుక్క మీద పడే ఎండ రెండు ఒకటేనని తెలుసు. అలాగే రాజుగారు మంచం మీద పడుకున్న, ఆ పాట ఇప్పుడు పాడటం లేదు నేను, రాజుగారు పక్క మీద పడుకున్న, బంటు నేల మీద పడుకున్న ఇద్దరూ పోయే నిద్ర ఒకటే. సో దేనిలో తేడా ఉంది? కేవలం నీ ప్రపంచకంలో నీకున్న స్థాయిని బట్టి నువ్వు మంచం మీద పడుకుంటున్నావు, వాడు కింద పడుకుంటున్నాడు, కానీ ఇద్దరు పోయే నిద్ర ఒకటే. ఈ జ్ఞానం నీకు కలగాలంటున్నాడు అన్నమాచార్య చెప్పిన. ఇదిగో ఇప్పుడు భగవద్ ఉద్ధవ గీతలో పరమాత్మ చెప్తున్నా కూడా అదే చెప్తున్నాడు. ఓకే, తర్వాత ఉద్ధవ, నా ప్రియభక్తులు సమదృష్టి అలవడిన వారు ఎవరు నవ్వి పరహ పరిహసించినా లెక్క చేయరు. మనల్ని అవమానం చేస్తూ ఉంటారు అలవాటు ప్రకారం. చేయని, గత కొన్ని సంవత్సరాలుగా మనం అనుభవిస్తూనే ఉన్నాం కదా, అనుభవిద్దాం, నో ప్రాబ్లం, తప్పేం లేదు. నవ్వితే వాడు పళ్ళే బయటపడ్డారా, మందేమైంది, మనకేం కాలా, అర్థమైందా? తర్వాత నవ్వితే నవ్వని అనుకుంటాడు. నేను బాగా ఉన్నాను, నేను మొరటగా ఉన్నాను అని దేహ సంబంధమైన అందసందాలకు అద్దం ముందు ఇరవై నాలుగు గంటలు కూర్చుని మేకప్ చూసుకుంటూ ఉంటాం, అది ఉండదు. ఎలా ఉన్నా అంతే. తర్వాత లోకు చేసే పరిహాసాలకు లోకులు చేసే పరిహాసాలకు గౌరవాలకు విలువనివ్వడు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇవాళ దండ వేస్తే నీ మెళ్ళో రేపులు చెప్పులు కూడా వేస్తారు, ప్రజలన్నింటికీ సంసిద్ధులే. కాబట్టి నువ్వు దానికి సంతోషపడకు, దీనికి విచారపడకు, రెండింటికి సిద్ధంగా ఉండు. ఇవాళ దండ వేస్తే, పూలదండ వేస్తే రేపు నీకు చెప్పుల దండ పట్టం ఖాయం.
సమ ఎందుకని ఒకటే గుర్తుపెట్టుకోండి, అది ఆ చేసే మనుషుల్లో ఉందనుకుంటున్నారా? కాదు, నిన్ను పరీక్షించుకుంటున్నాడు పరమాత్మ. నువ్వు ఎంతవరకు మారావు, అన్నిటినీ సమదృష్టితో నువ్వు ఎంతవరకు చూడగలుగుతున్నావు, అది పరీక్ష. వాళ్ళు నిమిత్తమాత్రులు రా తండ్రి, దాన్నేమి ఇచ్చేయడానికి వీల్లేదు. ఓకే.